Hello అండి, ఈ వీడియోలో సింపుల్ అండ్ టేస్టీ perugu chutney ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. పోపు దినుసులు, కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, అల్లం పేస్ట్, పచ్చిమిర్చి ముక్కలు, బీట్ చేసుకున్న పెరుగు తీసుకోండి. స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకుని అందులో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేడైన తర్వాత పోపు దినుసులు, అల్లం పేస్ట్ వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకుని కలుపుకోవాలి. ఆనియన్ పీసెస్ వేసుకుని కలుపుకోండి. 1/4 స్పూన్ పసుపు, 1 స్పూన్ కారం, టేస్టీ సరిపడా సాల్ట్, 1/4 స్పూన్ ధనియాల పొడి వేసుకుని కలుపుకోవాలి. ఆనియన్స్ మెత్తగా కుక్ చేసుకోకుండా లైట్గా కుక్ చేసుకోవాలి. ఆనియన్స్ తినేటప్పుడు క్రంచీగా ఉంటేనే perugu chutney బాగుంటుంది. ఈ పెరుగులో ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని వేసుకుని కలుపుకోండి. ఎంతో టేస్టీగా ఉండే perugu chutney రెడీ అయిపోయింది. ఈ పెరుగు చట్నీని మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఈ పెరుగు చట్నీ రైస్లో చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. మరిన్ని వీడియోస్ చూడడం కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.